అందరికీ నమస్కారం నేను మీ డాక్టర్ సందీప్ పంచకర్ల భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ గడిచిన కొన్ని రోజులుగా నేను మీ అందరితో కొన్ని విషయాలు పంచుకోవాలని చెప్పి అనుకున్నాను కానీ సరైన సందర్భం కోసం చూడటం కానివ్వండి అది నేను ఎలా చెప్పగలుగుతాను అది మీకు ఎలా అర్థమవుతుందనే అనే విషయం తెలియక నేను చాలా సంకోచించాను కానీ ఈరోజు జరిగిన రెండు సంఘటనలు చూశాక కూడా నేను మాట్లాడకపోతే అది నా తప్పు అవుతుంది అని చెప్పి అనిపించి మీ అందరి ముందుకొచ్చాను కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో పూర్తిగా చూసి అది మీరు అర్థం చేసుకుని మరొక పది మందికి తెలియజేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను జనసేన పార్టీలో నా ప్రయాణం రెండు వేల పద్నాలుగులో మొదలైంది ఎప్పుడైతే జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించారో ఆ రోజు మొదట జెండా పట్టుకుని విశాఖపట్నంలో అన్ని కాలేజీలకు తిరిగి విద్యార్థుల్ని సమ సమీకరించుకుని వాళ్ళందరితో కలిసి విశాఖపట్నం బీచ్ రోడ్లో ఎక్కడైతే జనసేన పార్టీ ఆవిర్భావ సభని లైవ్ స్ట్రీమింగ్ ఇస్తున్నారో ఆ సభలో నేను ఆ విద్యార్థులందరితో కూడా విశాఖపట్నంలో చుట్టం జరిగింది ఆ రోజు మొదలైన నా ప్రయాణం అన్ని అంశాల్లో కూడా అంటే జనసేన పార్టీకి సంబంధించి మీకు ఉదానం ప్రయాణం కానివ్వండి చెలవరో చెలవరో చెల్లని చెప్పని పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం నుంచి ఒంగోలు రోడ్డు మీద ప్రయాణించిన కార్యక్రమం కానివ్వండి లేదు మీకు జనసేన పార్టీకి సంబంధించి పదమూడు పాత ఉమ్మడి పదమూడు జిల్లాల్లో విద్యార్థి సమావేశాలు కానివ్వండి ధవలేశ్వరం కవాత్ కానివ్వండి అనంతపూర్ కవాత్ కానివ్వండి మంగళగిరిలో జరిగిన ఆవిర్భావ సభ కానివ్వండి రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఆవిర్భావ సభ కానివ్వండి ఇప్పుడం సభ కానివ్వండి యు నేమ్ ఇట్ ఐఎమ్ ఐ వాస్ దేర్ ఇట్ నేను జనసేన పార్టీలో మీరు ఏ కార్యక్రమం చెప్పినా కూడా ఆ ప్రతి కార్యక్రమంలో నేను పాల్గొన్నాను నా వంతు కృషి నేను చేశాను అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అభ్యర్థిగా నన్ను భీమి నియోజకం నుంచి పోటీ చేసే అవకాశం కల్పించినప్పుడు ఆ రోజు నాకున్న సమయానికి సంబంధించి నాకున్న శక్తియుక్తులు అన్ని కూడా పెట్టి దాదాపు పాతికి వేల ఓట్లు భీమి నియోజకంలో నాకు రావడం జరిగింది అప్పటి నుంచి ఐదు సంవత్సరాలుగా భీమిలీ కాన్స్టెన్సీలో నేను ప్రయాణం నేను చేసిన నా ప్రయాణం స్థానిక ఎన్నికల్లో జనసేన పార్టీ పార్టీ పెట్టడం స్థానిక జనసేన జనసేన ఉన్న నాయకుల సహకారంతో వీరమహిళల సహకారంతో మేము దాదాపు ఎనిమిది వేల క్రియాశీల సభ్యత్వాలు భీములు లో చేయించడం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఆయన మీద వ్యక్తిగత దాడులు జరిగిన వారి కుటుంబ సభ్యులపై దాడులు జరిగిన కాకినాడ లాంటి ప్రాంతాలకి స్వయంగా మేము వెళ్లి అక్కడ మా నిరసన తెలపడం మా మీద దాడి జరగడం అదేవిధంగా విశాఖపట్నంలో మాకు సంబంధం లేకుండా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు ఆయన్ని ఇబ్బంది పెట్టాల ఉద్దేశంతో ఆ రోజు మరి రోజా గారు కానివ్వండి వైసీపీ నాయకులు కానివ్వండి మా మీద అక్రమంగా పెట్టిన కేసుల్లో దాదాపు ఏడు రోజులు పైచులకు విశాఖపట్నం సెంట్రల్ జైలు లోపల గడిపిన వాడిని సెంట్రల్ జైల్లో ఎంత మానసికంగా కానివ్వండి శారీరకంగా కాని నన్ను ఎంత బాధ పెట్టారో అది నా ఒకరికే తెలుసు మరి ఇన్ని బాధలు పడి ఇన్ని కేసులు ఈ రోజు దాదాపు నా మీద పద్దెనిమిది కేసులు ఉన్నాయి నేను కూడా భీమ్లీ కాన్స్టెన్సీ నుంచి నాకు టికెట్ వస్తే బాగుంటుందని చెప్పి నేను నేను అనుకుంటున్నాను కానీ ఈరోజు జరిగిన కొన్ని సంఘటనలు చూశాక మనం మాట్లాడకపోతే నాకు తప్పు అవుతుంది అని చెప్పి మేము మీ వద్దకు వచ్చాను నేను చెప్పొచ్చు పదేళ్లగా జనసేన పార్టీ కోసం నేను కష్టపడ్డాను పదేళ్ల నా జీవితాన్ని ఇరవై నాలుగేళ్ల సంవత్సరం వచ్చిన వాడిని ఈరోజు ముప్పై నాలుగేళ్ల పాటు ముప్పై నాలుగేళ్ల వయసు నాకు ఈరోజు పదేళ్ల పాటు జనసేన పార్టీ నేను కష్టపడానని నేను చెప్పుకోవచ్చు నా మీద పద్దెనిమిది కేసులు వేయించుకున్నాను నేను చెప్పుకోవచ్చు అదేవిధంగా ఐదు సంవత్సరాల పాటు భీమిలీగ్ కాన్సరెన్స్లో పనిచేశానని చెప్పుకోవచ్చు ఎనిమిది వేల క్రియాశీల సభ్యత్వాలు చేశానని చెప్పుకోవచ్చు కానీ వీటన్నిటికంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయం గొప్పది ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పైన జరుగుతున్న దాడిని చూశాక టికెట్లు కావాలి ఇంకా ఎక్కువ కావాలి మరిన్ని ఎక్కువ కావాలి ఇరవై నాలుగు సరిపోవు యాభై కావాలి లేదు నలభై కావాలి అరవై కావాలి అని చెప్పి మన మనల్ని వాళ్ళు మన చుట్టూతోనే ఉన్నారు కానీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన ఎంత బాధ అనుభవిస్తున్నారు రాష్ట్రం కోసం ఎన్ని త్యాగాలు చేశారు ఎన్ని పోరాటాలు చేశారు ఎన్ని మానసిక దాడులు ఎదుర్కొన్నారు ఎంతమంది పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యుల మీద దాడి చేశారు గతంలో ప్రజారాజ్యం అనే ఒక పార్టీని పెట్టి దాన్ని మళ్ళీ కాంగ్రెస్తో విలీనం చేశాక ఆ జరిగిన పరిణామాలను కూడా పవన్ కళ్యాణ్ గారు భరించారు మనం జీరో నుంచి ఏదైనా సరే పార్టీ పెడితే జీరో నుంచి స్టార్ట్ అవుతారు కానీ మన జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆల్మోస్ట్ మైనస్ మైనస్ ట్వంటీ మైనస్ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యారు కింద ఉన్న మీకు నేలమే నడవడం ఈజీ కానీ ఒక మీకు కింద గొయ్యిని పూడ్చుకుని ఒక నేలగా మార్చుకుని ఆ నేల నడవడం చాలా కష్టం ఈరోజు మనం ఇరవై నాలుగు సీట్ల వరకు చేరుకున్నామంటే దాదాపు ఒక ముప్పై సీట్లు పూడ్చుకుని ముప్పై సీట్లకు రా చేయాల్సిన కృషి చేసి ఆ ముప్పై సీట్లు పూడ్చుకుని పైన ఇరవై నాలుగు సీట్ల పైకి మనం వచ్చాం ఆ విషయం మీరు అర్థం చేసుకోవాలి ఈ రోజు రెండు సంఘటనలు నన్ను ఈ వీడియో చేయడానికి కారణం అది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి అదేవిధంగా వైఎస్ రెడ్డి గారి కూతురు స్వయంగా శ్రీమతి డాక్టర్ సునీత గారు ఢిల్లీ వెళ్లి ప్రెస్ మీట్ పెట్టి మా అన్న లాంటి వ్యక్తికి మీరు వైసీపీ పార్టీకి ఓటు వేయొద్దు హత్య రాజకీయాలు చేసే వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయొద్దు ఒక సీఎం బాబాయ్ చనిపోతే ఈ రోజు వరకు కూడా నేషనల్ మీడియాలో ఒక మా ఒక న్యూస్ ఆర్టికల్ లేదు దాని మీద డిబేట్ లేదు దాని మీద డిస్కషన్ లేదు రాష్ట్రంలో ఏం జరుగుతుంది దేశంలో ఏం జరుగుతుంది ఎంత ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుంది మీడియా మీద ఎంత ప్రెషర్ పెడుతున్నారనే విషయం చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పారు ఆవిడ అది కేవలం నేషనల్ మీడియాకే పరిమితం అవుతుందని చెప్పి అనుకుంటే ఈరోజు మీరు తీసుకుంటే గనక జనసేన పార్టీలో ఉండే ఒక వ్యక్తి ఒక నాయకుడు మరి ఆయన వైసీపీలోకి వెళ్లి హఠాత్తుగా జగన్మోహన్ రెడ్డి గారితో కండువా వేయించుకున్నారని చెప్పి తెలిసి ఆ విషయాన్ని మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న బడా బడా న్యూస్ ఛానల్స్ పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ ప్రైమ్ టైంలో సెవెన్ టు ఎయిట్ ఎయిట్ టు నైన్ అనేది చాలా ప్రైమ్ టైం ప్రైమ్ టైం అనేది న్యూస్ ఏ న్యూస్ ఛానల్కైనా సరే మరి ఆ టైంలో ఈ రోజు సునీత గారు ఢిల్లీలో మాట్లాడిన మాటలు ఏ విధంగా వాళ్ళ నాన్నగారు చెంపబడ్డారు మరి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మరి దాంట్లో నిందితుల్ని ఎందుకు పట్టుకోవట్లేదు సిబిఐ ఎంక్వైరీ వేయమని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడతో ఏం చెప్పారనే విషయాన్ని చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి అయి వివేకానంద రెడ్డి గారి కూతురు అయ్యుండి ఆవిడ అంత క్లియర్ గా మాట్లాడితే దాని మీద ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో డిస్కషన్ కనపడ కనబట్టలేదు వైసీ జనసేన పార్టీలోంచి బయటకు వెళ్లిపోయి మరి ఆయన అంటే జాయిన్ అయిన వ్యక్తి ఆయన కండుో వేయించుకున్నారనే విషయం తెలిసి దాన్ని ప్రైమ్ టైం న్యూస్ లో పెట్టి మీకు చూపించారంటే ఆయన్ని తీసుకొచ్చి కండువా వేసుకుని ఒక పది నిమిషాలు కాకముందే ఆయన వచ్చి మీకు మీడియా ముందు ప్రత్యక్షమై జనసేన పార్టీ గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి విషయం చిమ్ముతున్నారంటే మీకు రెండు విషయాలు అర్థం చేసుకోవాలి ఉదయం జరిగిన సంఘటన ద్వారా సునీ డాక్టర్ సునీత గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎంత క్రూరంగా ఉంటారు ఆయన తెలుసుకుంటే ఎంత ఎక్స్టెంట్ వరకు వెళ్తారనే విషయం మీరు అర్థం చేసుకోవాలి ఈరోజు సాయంత్రం జరిగిన ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు సాయంత్రం మీడియాలో చూసిన సంఘటనలు చూస్తే మీకు రెండో విషయం ఏమర్థం అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి మీడియాలు కానివ్వండి వ్యవస్థలను కానివ్వండి ఏ విధంగా మేనేజ్ చేయగలుగుతారు అంత సెన్సేషనల్ న్యూస్ మార్నింగ్ జరిగితే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రైమ్ న్యూస్ ఛానల్స్ బేసిక్ అంటే చాలా పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ ఎక్స్క్లూజివ్ న్యూస్ ఛానల్స్ కనీసం కవరేజ్ ఇవ్వకుండా జనసేన పార్టీలోంచి వెళ్లిపోయి కండువా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో కండువా వేయించుకున్న వ్యక్తిని తీసుకొచ్చి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఛానల్స్ మార్చి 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 ఎక్స్క్లూజివ్ డిబేట్స్ పెడుతున్నారు అంటే పవన్ కళ్యాణ్ గారి పైన ఏ విధంగా దాడి జరుగుతుందో అందరూ ఆలోచించుకోవాలి అవతల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తి ఎంత ఎక్స్టెండ్ వరకు వెళ్తారనే విషయం మీరు ఆలోచించుకోవాలి పవన్ కళ్యాణ్ గారికి ఒకనొక సమయంలో లైఫ్ థ్రెట్ కలిగింది ఆయన పైన రెక్కీ జరిగింది ఈరోజు నాలాంటి యువత ఈ వీడియో చూస్తున్న మీరు గనక పవన్ కళ్యాణ్ గారి తీసుకున్న నిర్ణయాల కోసం నిలబడకపోతే రేపు రాబోయే తరాలకు మనం అందరం జవాబుదారీగా ఉంటాం మనం పవన్ కళ్యాణ్ గారిని ఆ రోజు నిలబడలేకపోయేమైనా బాధపడే రోజులు వస్తాయి కాబట్టి రోజు ఎవరికి వాళ్ళు మీ వ్యక్తిగత స్వార్థాలు వదిలి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఏ నిర్ణయానికైనా మనం కట్టుబడి పోటీ చేసే ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తామని విషయం కాకుండా పోటీ చేసే ప్రతి స్థానంలో మనం గెలిచి తీరాలన్న ఒక నిర్ణయంతో మనకున్న అంతా కూడా కేంద్రీకృతం చేసుకుని ఆ ఇరవై నాలుగు సీట్ల స్థానాలను గెలిపించండి పవన్ కళ్యాణ్ గారు ఒక్క గొంతు ఉంటేనే అసెంబ్లీ దద్దరిల్లిపోతుంది ఒక మీనింగ్ఫుల్ డిబేట్ జరుగుతాయి మంచి స్టేబుల్ పాలసీస్ వస్తాయి యువతకు ఉద్యోగాలు వస్తాయి అలాంటిది పవన్ కళ్యాణ్ గారితో పాటు ఇరవై నాలుగు మంది జనసేన పార్టీ నాయకుల గొంతు అసెంబ్లీలో వింటే మన భవిష్యత్తు మారిపోతుంది మన త మన తరతరాలు మారిపోతాయి ఆంధ్రప్రదేశ్కి ఒక స్టేబుల్ గవర్నమెంట్ వస్తుంది ఈ విషయాన్ని మనం డైవర్ట్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారి పైన కులం కులం పేరుతో ఆయన దూషించడం లేదంటే ముందు నుంచి పనిచేసిన జనసైనికులు దూషించడం ఈరోజు నేను చెప్పాలంటే జనసేన పార్టీ కోసం నేను పనిచేసినంత జనసేన పార్టీ కోసం నేను కష్టపడినంత జనసేన పార్టీ కోసం నా మీద ఉన్న పద్దెనిమిది కేసులు వేయించుకున్నంత ఉన్నవాడు ఉంటే నాతో రెండు అతను డిబేట్ చేయండి నేనే సిద్ధంగా ఉన్నాను పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఏ నిర్ణయానికైనా కట్టుబడి పవన్ కళ్యాణ్ గారితో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఇరవై నాలుగేళ్ల వయసు నుంచి ప్రారంభమైన జనసేన పార్టీతో నా ప్రయాణం నాకు ఊపిరి వరకు కూడా జనసేన పార్టీతోనే ముందుకు సాగుతుంది మరి మీరు ఎంత టైం కేటాయించారు జనసేన పార్టీకి ఎంత పని చేశారు జనసేన పార్టీకి ఎంత కోల్పోయారు జనసేన పార్టీ కోసం మీరు చెప్పండి నాకన్నా ఎక్కువ కోల్పోయి ఉంటే గనక నాకన్నా ఎక్కువ కేసులు పెట్టించుకుంటే గనక నాకన్నా ఎక్కువ సేవ చేసి ఉంటే గనక నాకన్నా జనసేన పార్టీ కార్యక్రమాల మీద మించి మీరు కనుక పోటీ పాల్గొని ఉంటే గనక ఆఖరికి నా పెళ్లి రోజును కూడా నేను పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆయన స్టీల్ ప్లాంట్ కోసం చేసిన దీక్షల మద్దతు తెలిపి నేను పెళ్లిపేటలు ఎక్కాను అంత పనిచేసిన వ్యక్తిని నేనే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కోసం కట్టుబడి పవన్ కళ్యాణ్ గారితో నడవడానికి సిద్ధంగా ఉన్నానంటే మీరు సిద్ధంగా లే ఉండరా కాబట్టి దయచేసి ఇది చాలా క్రూషియల్ మూమెంట్ మనం పోటీ చేస్తుంది యుద్ధం చేస్తుంది చిన్న వ్యక్తితో కాదు నేషనల్ మీడియా నుంచి గల్లీలో ఉండే సోషల్ మీడియా వరకు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వ్యక్తిని అది ఈ రోజు సంఘటనతో మీకు ప్రూవ్ అయి ఉండాలి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఏ నిర్ణయానికైనా దయచేసి మనం కట్టుబడి ఉందాం మనం పోటీ చేసే ప్రతి స్థానంలో గెలిచి పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలోకి పంపిద్దాం ఇది కనీసం నా కోసమో మీకోసమో కాదు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం నా పిల్లల కోసం మీ పిల్లల కోసం రేపు రాబోయే తరాల కోసం కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని జరుగుతున్న దాడుల్ని మనమే తిప్పికొట్టాలి ఐ స్టాండ్ విత్ పవన్ కళ్యాణ్ గారు మీరు నిలబడతారా లేదా అనేది ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం బట్టి ఉంటుంది కాబట్టి డైవర్ట్ అవ్వద్దు ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు ఆంధ్ర రాష్ట్రం గురించి ఆలోచించండి జరిగిన తప్పుల గురించి ఆలోచించండి మరొక ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డిని భరించే సత్తా జగన్మోహన్ రెడ్డిని భరించే శక్తి ఆంధ్ర రాష్ట్రానికి లేదు మన భవిష్యత్కి లేదు కాబట్టి మీరందరూ కూడా దయచేసి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకునే ఏ నిర్ణయానికైనా కట్టుబడి ఉండండి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకునే ఏ అడుగుకైనా ఆయనతో పాటు కలిసి నడవండి పవన్ కళ్యాణ్ గారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కాపాడుకుని తీరాల్సిందే అలాంటి నాయకుడు మళ్ళీ తర్వాత తరాల్లో వస్తాడు అంతకుముందు తరాల్లో చూసి నేనైతే చూసి చూ నేను చూసే చూస్తాను కూడా నమ్మకం నాకు లేదు కాబట్టి ఇప్పుడు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని మనం ఎంతమంది కాపాడుకున్నాం ఎంతమంది పవన్ కళ్యాణ్ గారితో పాటు ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు జరుగుతున్న వాస్తవాలు తెలుసుకోండి కళ్ళు తెరవండి వాడు చెప్పాడు వీడు చెప్పాడు ఇంకా పెరుగుంటే బాగుండేది మీకు ఇమాజినేషన్లో బతకద్దు రియాలిటీ ఒక రండి వాస్తవం మనం పోటీ చేస్తున్న ఇరవై నాలుగు ప్రస్తుతానికి ఈ రోజుకి ఇరవై నాలుగు సీట్లు దాన్ని మనం ఎలా గెలిపించుకోవాలో ఆలోచించండి మీడియా మేనేజ్ చేస్తున్నారు దాని గురించి ఆలోచించండి వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నారు దాని గురించి ఆలోచించండి రేపు బూత్లో ఏ విధంగా ఎలక్షన్ చేయాలో దాని గురించి ఆలోచించండి మిగతాదంతా కూడా పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారు ఆయన ఒక్కడి గొంతు కొన్ని లక్షల గొంతులతో సమానం కాబట్టి డైవర్ట్ అవ్వద్దు చాలా క్రూషియల్ మూమెంట్ కలిసి కష్టపడదాం మన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక జాతీయ నాయకుడు ఆయన తీసుకున్న ఏ నిర్ణయం అయినా మన రాష్ట్రం కోసం మన దేశం కోసమే ఉంటుంది దాంట్లో మన అందరం లాభపడతాం సో కాబట్టి తాలి తాత్కాలిక బెనిఫిట్స్ కోసం కాదు లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ కోసం పవన్ కళ్యాణ్తో అడుద్దాం మీ అందరూ అర్థం చేసుకున్నారని కోరుకుంటూ జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై హింద్